హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి healthy and tasty chicken fry గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోయే chicken fry వచ్చేసి రైస్లోకైనా అలానే బిర్యానీలోకైనా రోటీలోకైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఫ్రైకి ఎప్పుడైనా కూడా కడాయి పెట్టుకుంటే ఫ్రై అనేది చక్కగా కుదురుతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయాలి. నేను ఇక్కడ కడాయి పెట్టేశాను. కడాయి కాస్త హీటెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, అలానే బిర్యానీ ఆకు, ఇంచు వరకు దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఈ ఫ్రైకి అయితే నాలుగు లేదా ఐదు తీసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకుని అర కేజీ Chicken అయితే వేసుకొని ఉప్పు వేసి ఉడికించాలండి. ఇక్కడ మనము కలుపుకుంటూ Chicken అయితే ఫ్రై అవనివ్వాలి. మూత పెట్టేసి ఫ్రై చేసుకుని ఇంకా త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్లోంచి వాటర్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోయి Chicken అంతా చక్కగా ఉడకాలి. Chicken ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసేసుకొని, అలానే కారం అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నెక్స్ట్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలానే మసాలా పొడి కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని, ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా Chicken ముక్కలకి చక్కగా పట్టేలాగా ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒకసారి చూస్తే కాసేపు ఫ్రై చేసిన తర్వాత మనకి ఇక్కడైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. Chicken ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం చేయాల్సింది ఏంటి అంటే కరివేపాకు అయితే వేసేసుకొని రెండు లేదా మూడు పచ్చిమిర్చి తీసుకోండి. తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం మంచి టేస్ట్ యాడ్ చేయడం కోసం నేను ఇక్కడ జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నాను. జీడిపప్పులు కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అడుగు అంటుతుంది కదా, అడుగు అంటేది కూడా అడుగంటు కూడా చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఫైనల్గా ఉప్పు అనేది Chicken ముక్కలు వేసినప్పుడు మాత్రమే Chicken ఉడకడానికి వేసాము. ఎందుకంటే Chicken పీసెస్ సప్పగా ఉండకుండా టేస్టీగా ఉండడం కోసం వేసుకున్నాము. సో ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. chicken fry చూసారా, చూడ్డానికి చాలా యమ్మీ యమ్మీగా ప్రిపేర్ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా chicken fry ఎలా చేయాలో చూసారు కదా. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇచ్చి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. త్రీ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నా ఇంకా ఫోర్ సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతే మనం త్రీ కే సబ్స్క్రైబర్లోకి వెళ్ళిపోతామన్నమాట. వీడియో చూసిన వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా thank you so much అండి.